ఏమి జాను జాను ఇద్దో విక్కీ. హా. కొట్టు. ఏమి ఏం కావాలా?
యా.
ఏం కావాలా? ఇది వద్దా? ఏం కావాలి? ఇదో నానా, ఈ నానా ఈ ఏం చేస్తుందో నానా. జాను ఈ ఆ పాపకి అట్లే ఏం చేస్తుందో రెండు చేతులకు పట్టించు. ఈ తీసుకో తీసుకో, అక్క ఇస్తాను చూడు, అక్క ఇస్తుంది. ఆ చేత పట్టుకో.
తీయస్తాను.
ఓ
పెట్టిస్తా.
అదో నానా ఉండు, ఇది పట్టుకొని ఏం చేస్తావు దాంతో నువ్వు? ఏం చేస్తావు? చేతికి వేసుకునేది మే, చేతికి పోయి అన్నీ. ఏమి ఏమది తీసేయాలా? కొట్టు కొట్టు, ఇట్లా కొట్టు.
నువ్వు గెడ్డి గెడ్డలు వాడుతాను, గెడ్డలు
కొట్టు కొట్టు.
నేను గెడ్డలు వాడిస్తాను.
ఓ ఓ అమ్మా, ఏమి? ఓ ఏమి ఇదా? తీసుకో. ఏమి నానా?
కొట్టి చూపిస్తాను మీకే.
ఏ నానా?
దా కొట్టిపిస్తా. దా దా ఇచ్చేది.
ఇడికి రా, ఇడే పెట్టుమా, ఇడే పెట్టు.
దా.
అక్క పాపకు తగల.